నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 2వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేనికి తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? ప్రియా దేవుని బిడలారా, నీవును అట్టి కార్యములను చేయుచున్నావు కావా? మొదటి అధ్యాయంలో యూదులు కాని వారిని తమ పాపాలకు దేవుడు వదిలేశాడని పౌలు వివరించాడు. రెండవ అధ్యాయంలో యూదులు కూడా వారి వలె క్రీస్తు ద్వారా రక్షణ పొందాలని చెప్పాడు. వాటినే చేయుచున్న ఒకడు తన క్రియలను సరిదిద్దుకోనప్పుడు బుద్ధిగా నడుచుకోమని మరొకనికి చెప్పరాదు. కొన్ని క్రైస్తవ సంఘాలు తమ మధ్య ఉన్న చెడుతనం, లౌకికత్వం పట్ల గ్రుడ్డివారుగా ఉంటూ విగ్రహారాధికులైన ప్రజలను బైబిలు ధర్మాన్ని అనుసరించమని చెప్పడం హాస్యాస్పదం. సంఘం లోకానికి మేలైన విధానాన్ని సూచించే ముందు తాను దైవికమైన వెలుగులో తనను పరీక్షించుకొని యుక్తమైన మార్పు నొందడం అవసరం. ఇట్లు మీ సహోదరి భాగ్యం.